NTR హీరోయిన్ మృతి తీవ్ర దుఃఖంలో ఇండస్ట్రీ. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అములుకున్నాయి. బి సరోజినాదేవి 1942 జనవరి 7న కర్ణాటక రాష్ట్రం బెంగళూరులో జన్మించారు. ఈమె తండ్రి భైరప్ప పోలీసు ఉద్యోగి అయినప్పటికీ నాటకాలంటే ఇష్టంతో నాటక సంస్థలో చేరి నటించేవారు. అదేవిధంగా అప్పుడప్పుడు సరోజాదేవితో నటింపజేసి చూసుకుని మురిసిపోయేవారు. ఇదే ఇష్టం సరోజినీ దేవిలో కూడా కలిగింది. ఆమె నటన ప్రదర్శనలతోనే సినీ రంగ ప్రవేశానికి బీజం పడింది. అయితే 1955లో ఓ నాటకంలో ఆమె ప్రదర్శనను చూసిన కన్నడ దర్శక నిర్మాత కన్నప్ప భాగవతార్ సరోజనాదేవికి మహాకవి కాళిదాసు సినిమాలో అవకాశం ఇచ్చాడు. అప్పుడు ఆమె వయసు 13 ఏళ్ళు. తర్వాత ఆమెకు మరిన్ని అవకాశాలు రావడంతో తన మకాం మద్రాసుకు మార్చి సినిమాలపై ఫోకస్ పెట్టింది. ఇక తెలుగులో ఆమెకు వచ్చిన మొదటి అవకాశం పెళ్లి సందడి. కానీ ఎన్టీ రామారావు పాండురంగ మహాత్యం ముందుగా విడుదలైంది. సరోజనాదేవి ఎక్కువగా సాంప్రదాయ పాత్రలో నటించారు. ఆమె నటన, అందం, నృత్య ప్రతిభతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. Thank for watching friends.